సంక్రాంతి అంటేనే సినిమాల పండగ. యంగ్ హీరో దగ్గర నుండి సీనియర్ హీరో వరకు అందరికీ సంక్రాంతి పండుగ రిలీజ్ అంటే అదొక ధైర్యం. అద్భుతమైన సినిమా తీసి అలరిస్తామని కాదు, సినిమా కొంచెం అటు ఇటు అయినా సరే ఎలాగున్నా సరే జనాలు చూసేస్తారు, డబ్బులొస్తాయని. అందుకే అందరికీ సంక్రాంతి కావాలి. వచ్చే ఏడాది సంక్రాంతికి ఎప్పటి నుండో తర్జన భర్జనలు జరుగుతున్నాయి. తాము సంక్రాంతికి వస్తున్నామంటే మేమొస్తామని పోటీగా రిలీజ్ అంటూ ఊదరగొడుతున్నారు. ఇక రాబోయే సంక్రాంతికి తీవ్ర పోటీ నెలకొంది. ఇప్పటికే game changer, daku maharaj సంక్రాంతికి వస్తున్నాం, మజాకా రిలీజ్ ఫిక్స్ చేసుకున్నాయి. గత కొద్ది రోజులుగా ఈ సినిమాల విడుదల తేదీలపై కొంత పంచాయతీ నడిచింది. నేటితో ఈ సినిమాల విడుదల లెక్క తేలింది. ముందుగా రామ్ చరణ్ శంకర్ కలయికలో వస్తున్న game changer జనవరి 10న రిలీజ్ కానుంది. ఇక బాబీ బాలయ్యల డాకు మహారాజు జనవరి 12న, వెంకీ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14న రిలీజ్ కానుంది. ప్రస్తుతానికైతే సందీప్ కిషన్, త్రినాథ్ రావుల మజాకా జనవరి 14న అని అంటున్నారు. కానీ ఈ సినిమా సంక్రాంతి నుండి తప్పుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. సినిమాల రిలీజ్ డేట్స్ లెక్క తేలటంతో థియేటర్స్ కేటాయింపుపై ఫోకస్ చేయబోతున్నారు డిస్ట్రిబ్యూటర్స్. game changer మొదటి రోజు థియేటర్స్ కేటాయించి, బాలయ్య సినిమా రిలీజ్ రోజు థియేటర్స్ సమానంగా కేటాయించి టాక్ బాగున్న సినిమాకు ఎక్కువ స్క్రీన్స్ ఇచ్చేలా ఒప్పందం చేస్తున్నారు.